వస్తుందా అంటే అది లేదు కదా. ఎన్నో కార్యక్రమాలు పెడుతున్నారు, not only in women's day, kidney day, లేకపోతే క్యాన్సర్ డే, ఇలాంటి అన్నిటి మీద కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పటికీ కూడా అవేర్నెస్ అనేది కొంతవరకే వస్తుంది. కానీ అది ఒక 100% ఇప్పటి వరకు రీచ్ అయిన సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉన్నాయా? పోనీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం చేస్తున్నాము, ఎంతవరకు సహకారం చేస్తున్నారు వాళ్ళు? అవ్వట్లేదు కదా.
మధ్యలో కట్ అయిపోయింది టెక్నికల్ ఇష్యూ వల్ల.
రవళి గారు,
ఈరోజు అంటే ఈరోజు మనము మానవ సంబంధాల కంటే సోషల్ మీడియా సంబంధాలే ఎక్కువైపోతున్నాయి. సోషల్ మీడియా సంబంధాలు అట్రాక్టింగ్గా బాగానే ఉంటాయి, చూడడానికి బాగానే ఉంటాయి. వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే విధానం కానీ ఏదైనా బాగానే నచ్చుతుంది. వాళ్ళు హర్ట్ చేసినప్పుడు కూడా అంటే పక్కన ఉండి వెన్ను తట్టి బాధలో దాన్ని పరామర్శించినప్పుడు ఆ బాధ తగ్గుతుంది. కానీ ఎక్కడో దూరంగా ఉన్న వ్యక్తి మనం నెగ్లెక్ట్ చేస్తే తట్టుకోలేని బాధ కలుగుతుంది అన్నమాట వాస్తవం. ఈరోజు మానవుడు అంటే మనిషికి మనిషికి తోడు అనేది పక్కన ఉన్నప్పుడే వాళ్ళకు ఏదైనా బాధ కలిగినప్పుడు పరామర్శించినప్పుడు కలిగినంత అది దూరంగా ఉన్నప్పుడు పరామర్శించినప్పుడు జరగదు.
అవును.
కాబట్టి దీనికి అంతటికి మూల కారణము మానవ సంబంధాలు తగ్గిపోయి సోషల్ మీడియా మీద ఆధారపడడం, ఫోన్ మీద 24 అవర్స్ దానిలోనే గడపడం, వీటన్నిటి వల్ల మన లోపల ఒక మానసిక స్థైర్యం అనేది తగ్గుతుంది. మనం చూడండి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరంకే ఎంతో మంచి వాళ్ళు కూడా వాళ్ళు సూసైడ్ చేసుకోవడము, లేకపోతే ఈ టీవీలలో, సీరియల్స్లలో, సినిమా ప్రభావం వల్లనో ఇవన్నిటిలో హత్యలు, అత్యాచారాలు.
అవును.
అంటే మొన్నటికి మొన్న ఒక మనిషి ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త కూడా ఈరోజు ఒక భార్యను ముక్కలు ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడికిచ్చేసి పీసెస్ పీసెస్ చేసి ఆనవాళ్ళు లేకుండా చేద్దామని చెప్పడం అంటే అది ఎంత బాధాకరమైన సంగతి. అసలు మనుషులు చేసే పనేనా అంటున్నా. మనం ఏ యుగంలో ఉన్నాము అంటే పురాతన కాలంలో ఉన్నామా, లేకపోతే ఇప్పటికిప్పుడు సంబంధాల బాంధవ్యాలను కలిగి ఉన్నామా అనేది చెప్పలేని బాధ కలుగుతుంది. వీటన్నిటికీ మూల కారణము ఈ సినిమాలు కానీ, లేకపోతే ఈ వీటికి అడిక్ట్ కావడం వల్ల, ఈ అడిక్ట్ కావడం వల్ల ఇలాంటి సంబంధాలు జరుగుతున్నాయి. చాలా వరకు కూడా మీరు చూడండి, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినను, రీల్స్లో పరిచయం అయినను, వీళ్ళతో కలిగిన అనుబంధము తర్వాత తొందరగా అట్రాక్ట్ అయ్యి వాళ్ళతో అనుబంధం డీప్గా వెళ్ళిపోతుంది. తర్వాత వాళ్ళు ఏమైనా నెగ్లెక్ట్ చేస్తే ఆ తట్టుకోలేని బాధలో ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితులలో రోజు రోజుకు ఇలాంటి బాధాకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏమంటారు, పర్సనల్గా కనెక్టివిటీ అని పెంచుకోవడం మొదలు పెట్టుకోవాలి. ఇంట్లో ఒకప్పుడు అమ్మ, నాన్న, తాత వీళ్ళందరూ ఉన్నప్పుడు ఫ్యామిలీస్ ఏ రకంగా ఉండేవి. ఈరోజు చిన్న ఫ్యామిలీస్ జాబ్ రీత్యా అమ్మాయిలు కూడా వేరు వేరు ప్రదేశాల్లో ఉండడము, తల్లిదండ్రులకు దూరంగా ఉండడము, ఇవన్నిటి వల్ల కూడా వాళ్ళు చిన్న బాధ కలిగినా కానీ తట్టుకోలేని పరిస్థితులలో సెన్సిటివ్గా తయారైపోతున్నారు, ఎమోషనల్గా తయారవుతున్నారు.
అవును
ఆ ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, పేరెంట్స్తో షేర్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు.
అవును.
ఉన్నప్పుడే ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లలకు టైం ఇవ్వాలి. ఫోన్లోను అంటే విదేశాల్లో ఉన్నారు, వేరే స్టేట్స్లో ఉన్నారు, అట్లాంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా డైలీ పిల్లలతో ఫోన్లో టచ్లో వండుకుంటూ వాళ్ళ మనసులో బాధను తెలుసుకుంటూ ఒక ఫ్రెండ్ లాగా వాళ్ళ ప్రాబ్లమ్స్ మనం షేర్ చేసుకొని దానికి ఒక సొల్యూషన్ చెప్తే, మా అమ్మకి చెప్తే ఏమవుతుందో, మా నాన్నకి చెప్తే ఏమవుతుందో అనే బాధ అనేది వాళ్ళకి కలగద్దు.
భయపడుతున్నారు ఇంకా.
ఆ భయం అనేది రావద్దు.
అవును.
రానంత వరకు వచ్చినప్పుడు వాళ్ళు ఏమి షేర్ చేసుకోలేరు. రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పేరెంట్ మీద ఉంటది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాల్సిన బాధ్యత కూడా పిల్లల మీద ఉంటది. ఈరోజు టెక్నాలజీ పెరిగింది. గతంలో కంటే ఈరోజు ఇంటెలిజెన్స్ బాగా పెరిగిపోయింది.
అవును అవును.
అమ్మాయిలు బాగా చాలా అన్ని రంగాల్లో ఫాస్ట్ అయిపోతున్నారు. అమ్మాయిలు వెళ్ళలేని ఏమంటారు ఇన్స్టిట్యూషన్ లేదు, ఆ రంగం లేదు.
అవును.
కానీ ఎందుకు మనమే బలి పశువులు అవుతున్నాము, ఎందుకు మనమే ఇబ్బంది పడుతున్నాము అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
స్వాతి గారు, మీ కామెంట్ ఉందా దీనిపైన?
నాకు ఒక్క యాక్చువల్లీ నిన్నటి నుండి, ఆల్మోస్ట్ మొన్నటి నుండి విమెన్స్ డే రిలేటెడ్ డిబేట్స్ చాలా వాటిలో పార్టిసిపేట్ చేస్తుంది. ప్యానెల్స్లో కామన్గా వస్తున్న ఇష్యూ సోషల్.